హలో ఎవ్రీవన్, ఈరోజు ఇంకొక కొత్త మోడల్ ఇయర్ రింగ్స్తో మీ ముందుకు వచ్చాను. సో ఇది చూసారు కదండి, ఫస్ట్ కింద మనం షీట్ వేసేసి మధ్యలో హాఫ్ బీడ్ వైట్ అనమాట. అది మీడియం సైజ్ వేసాను, ఎందుకంటే మిగతా అంతా ఎక్కువ పార్ట్ వస్తుంది. సో అందుకనే వైట్ బీడ్ అయితే చిన్నగా వేసాను. సో చూసారు కదా, ఇంత ముందు వీడియో మీరు చూసుంటారు, ప్రతి లైన్కి ఒక్కొక్క లైన్కి కట్ చేసేసి మళ్ళీ సెకండ్ లైన్ స్టార్ట్ చేసే ఉన్నాము స్టోన్ లైన్. కానీ ఇది ఇంకా కట్ చేయ అవసరం లేదండి, మొత్తం అలా స్పైరల్ లాగా అనమాట. మొత్తం రౌండ్ అంతా చుట్టుకుంటూ మనకి ఎంత సైజ్ అయితే కావాలో అంతవరకు అంటించుకుంటూ వెళ్ళిపోవడమే. B7000 గమ్తో అనమాట. సో ఫెవికాల్ అయితే కాదు. సో అలా చేసిన తర్వాత చుట్టూ ఉన్న వైట్ షీట్ని కట్ చేసేస్తే చూసారు కదంటే ఆరిపోయాక చాలా నీట్గా వచ్చాయి కదా. జస్ట్ స్టిక్ అంటే ఒక అట్ట ముక్కలు వస్తాయి అనమాట, చాలా నిలబడతాయి అసలు, ఏమి అంటే ఇలా పలచగా ఉండే ఒకడం అలాంటివి ఉండవు. సో B7000 గమ్తో వెనకాతల స్టడ్ వేసేయడమే, స్టడ్ అంటించేయడమే అంతే. వెరీ అంటే వెరీ సింపుల్ అండి. మన దగ్గర కొంచెం మెటీరియల్ ఉండవు, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుంటే చాలు. చక్కగా అందమైన కాస్ట్లీ ఇయర్ రింగ్స్ మనం తక్కువ కాస్ట్లో చేసుకోవచ్చు అనమాట. Thank you అండి. హలో ఎవ్రీవన్, ఈరోజు ఇంకొక మోడల్లో ఇయర్ రింగ్ చూద్దాం. సో దీనికి కూడా ఫస్ట్ బకరం తీసుకొని చిన్న ముక్క, దానిపైన first white half bead paste చేసానండి B7000 గమ్తో. తర్వాత చుట్టూ లైన్స్ చూసారు కదా నేను ఎలా పేస్ట్ చేస్తున్నాను, అది మన ఇష్టం అండి. పొడవుగా బాగా లెంత్ కావాలంటే లెంత్ తీసుకోవచ్చు, లేదు షార్ట్ కావాలంటే షార్ట్ తీసుకోవచ్చు. సో అయిపోయిన తర్వాత, ఆరిపోయిన తర్వాత కింద అన్ని లైన్స్ సమానంగా వచ్చినట్టుగా మనం కట్ చేసుకోవాలి. అంటే ఒకటి అప్ ఒక డౌన్ వచ్చింది అనుకోండి, అప్పుడు మనం కట్ చేసుకోవాలి. సేమ్ వస్తే ఓకే, నో ప్రాబ్లం. తర్వాత స్టడ్ అంటించేయాలి. స్టడ్ అంటించిన తర్వాత సేమ్ అదే బకరం పీస్ని అదే షేప్లో కొంచెం చిన్నగా, అది ఎంతైతే షేప్ ఉందో దానికన్నా కొంచెం చిన్నదనమాట, బయటకు రాకుండా దాన్ని కూడా సేమ్ పేస్ట్ చేసేయాలి. అంటే వెనకాతల అది స్టడ్ కూడా మనకు కనిపించకూడదు, నీట్గా ఉండాలి అనుకుంటే కనుక అలా పేస్ట్ చేయొచ్చు. అది పేస్ట్ చేయకపోయినా ప్రాబ్లం అయితే ఏం లేదు. సో ఇది అనమాట. చూసారు కదా పొడవు ఎంతవైనా నేను కొంచెం షార్ట్గానే పెట్టాను, మీరు లాంగ్ కావాలంటే లాంగ్ ఇంకా మనం పెట్టుకోవచ్చు. దీనిలో కలర్స్ కూడా దొరుకుతాయండి. Thank you అండి.